హలో యూట్యూబ్ మిత్రులారా, నేను మీ Siri from Sikkolu. ఇవాళ మరో కొత్త recipe తో మేము ముందుకు వచ్చేసానండి. సో దీన్ని ఏమంటారో నేను లాస్ట్లో చెప్తాను. సో ఈ recipe ని తయారు చేయడానికి కావలసిన పదార్థాలు ఏంటో చూసేద్దామా? కావలసినవి ఒక గ్లాస్ వరి నూక, పలుకులు, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, ఇంగువ, ఉప్పు, నూనె, చింతపండు, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, అల్లం, కరివేపాకు. ముందుగా చింతపండుని నీటిలో వేసుకొని నానబెట్టుకోవాలి. తరువాత ఒక గిన్నెలోకి 3 గ్లాసుల వాటర్ని తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఆ గిన్నెని పెట్టుకోవాలి. నీళ్లు బాగా మరిగాక అందులో ఒక గ్లాసు వరినూక వేసుకొని బాగా ఉడికించుకోవాలి. 5 నిమిషాలు ఉడికాక అందులో ఉన్న వాటర్ని వార్చుకోవాలి. తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని వేడి చేసుకోవాలి. అందులో ఇప్పుడు నూనె వేసుకొని మరొక 3 నిమిషాల పాటు దాన్ని కలుపుతూ వేడి చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల అందులో ఉన్న వాటర్ అంతా పోయి మనకి నూక అంతా విరివిరిగా అయిపోతుంది. చూసారు కదా ఎలా విరివిరిగా అయిపోయిందో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకోవాలి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో పలుకులు వేసుకొని బాగా వేయించుకోవాలి పచ్చివాసన లేకుండా. తరువాత పలుకులు వేగాక దానిపైన స్కిన్ తీసేసి ఇలా 2 బద్దలుగా చేసుకోవాలి. ఇందాకల పక్కన పెట్టుకున్న వరినూకని ఒక బేసన్లో వేసుకొని ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులో నూనె వేసుకొని నూనె బాగా వేడెక్కాక అందులో ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు కలిపి బాగా వేయించుకోవాలి. తరువాత జీలకర్ర, ఇంగువ వేసుకొని మళ్ళీ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత అందులో ఎండుమిరపకాయలు కూడా వేసుకొని మరొక 3 నిమిషాల పాటు వేయించుకోవాలి. తరువాత అందులోకి కట్ చేసుకున్న అల్లం, పచ్చిమిర్చి కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న పోపు మిశ్రమాన్ని ఇందాక పక్కన పెట్టుకున్న వరి నూకలో వేసుకొని పక్కన ఉంచుకోవాలి. తర్వాత మళ్ళీ స్టవ్ వెలిగించుకొని అదే ప్యాన్లోకి ఇందాక నానబెట్టుకున్న చింతపండు రసాన్ని వేసుకొని దాంతో పాటుగా ఉప్పు, పసుపు, నూనె వేసుకొని బాగా 5 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. దానిలో మళ్ళీ కరివేపాకు కూడా వేసుకొని మరొక 5 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. సో ఇలా మగ్గించుకున్న చింతపండు పులుసు బాగా దగ్గర అయ్యేంత వరకు వెయిట్ చేయాలి. సో చూసారు కదండి ఎలా దగ్గరగా అయిపోయిందో. ఈ దగ్గరగా అయిపోయిన చింతపండు రసాన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇందాకలు వేయించి పెట్టుకున్న పలుకులు దాంతో పాటుగా మగ్గించుకున్న చింతపండు రసాన్ని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి ఉండలు లేకుండా. అంతేనండి, రెడీ అయిపోయింది. సో దీన్ని అయితే మేము sujji పులిహోర అని అంటాము. అండ్ ఈ వరినూకతోనే చాలా మంది ఉల్లిపాయలు వేసి ఉప్మా కూడా చేసుకుంటారు. సో కార్తీక మాసం కాబట్టి ఉల్లిపాయలు లేకుండా సో ఇలా పులిహోరగా కూడా ట్రై చేయండి, ఇంట్లో అందరికీ గ్యారంటీగా నచ్చుతుంది. సో ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.